నేను మాట్లాడాలా? ఈరోజు శ్రీరామనవమి హనుమాన్ జయంతి సందర్భంగా వీర హనుమాన్ విజయయాత్ర శోభయాత్రకు వెళ్తున్నటువంటి భక్తులందరూ కూడా ఇంత ఎండలో చల్లని మజ్జిగ పోసినటువంటి శ్రీ గుర్రాల లక్ష్మణ ఫౌండేషన్ చైర్మన్ శ్రీ గుర్రాల శ్రీనివాస్ గారికి భువనగిరి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం వారికి. వారు వారి కుటుంబం కూడా ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని భగవంతుని వేడుకుంటున్నాం.
తరలి వచ్చిన భక్తులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ స్వామివారి కృపకు అందరూ పాలు పంచుకొని స్వామివారిని భువనగిరిలో అతి బ్రహ్మాండంగా ఊరేగింపు తీసినారు.
కొంచెం దావు అదే.
భక్తులందరూ కూడా మేలు జరగాలని ఆ భగవంతుని వేడుకుంటూ, అదేవిధంగా అందరూ సస్యశ్యామలంగా ఉండి ఈ భువనగిరి నియోజకవర్గం అందరూ కూడా బాగుండాలని, భువనగిరి పట్టణ ప్రజలు కూడా అందరూ ఆశీర్వాదంగా ఉండాలని, ఆ భగవంతుని కృప ఎల్లవేళలా ఉండాలని ఆ ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, విజయోత్సవ ర్యాలీకి వచ్చిన భక్తులందరూ కూడా పేరున పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గుర్రాల లక్ష్మమ్మ లక్ష్మీ ఫౌండేషన్ ద్వారా మేము ప్రతి సంవత్సరం మజ్జిగ పంపిణీ చేస్తాం. అదేవిధంగా ఆడ అన్నదాన కార్యక్రమం కూడా మేము పాలు పంచుకుంటాం. అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వీర హనుమాన్ విజయయాత్ర సందర్భంగా, హనుమాన్ జయంతి సందర్భంగా భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన హిందూ సంస్కృతి సంప్రదాయాల ప్రకారం మరి హనుమాన్ జయంతిని భక్తి శ్రద్ధలతో మరి ఇక్కడ భువనగిరి పట్టణంలో అత్యంత వైభవంగా భక్తులందరూ పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ యొక్క హనుమాన్ ర్యాలీలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా ఈ యొక్క ప్రిన్స్ చౌరస్తా వద్ద మరి మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి మా మిత్రులు గుర్రాల శ్రీనివాస్ గారు, కూర శివ గారు, అదేవిధంగా మన తాడూరి అంజన్న గారు, మిగతా మిత్రులందరూ కూడా పాల్గొని ఈ యొక్క సేవా కార్యక్రమం పాల్గొనడం జరిగింది. రానున్న రోజులలో కూడా మన భారతదేశం, మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ, కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా అభివృద్ధిలోకి రావాలి, పేద ప్రజలందరూ కూడా మంచి జరగాలని కోరుకుంటూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల యొక్క శ్రేయస్సు కోసమే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజల యొక్క కష్ట సుఖాలు ఇంకా కష్టాలన్నీ తొలగిపోయి సుఖంగా మంచి జీవనాన్ని కొనసాగించాలని, రాష్ట్రం దేశం సుభిక్షంగా ఉండాలని హనుమాన్ విజయయాత్ర కొనసాగించడం జరిగింది. జై హనుమాన్, జై శ్రీరామ్.